Hi friends, welcome to GK World. ఈరోజు మనము సీసీ కెమెరాలకు సంబంధించినటువంటి ఒక సర్వీస్ అయితే చేసాము. దానికి సంబంధించినటువంటి అక్కడ ఉన్నటువంటి సెకండ్ హ్యాండ్ dvr అలాగే ఒక కెమెరాను అయితే మనం పర్చేజ్ చేసుకోవడం జరిగిందనమాట. దానికి సంబంధించినటువంటి ఒక 300-500 ప్రాఫిట్స్తో ఆ dvr అలాగే కెమెరాని అయితే మీకు సేల్ చేయడానికి అయితే మన జీకే ఆన్లైన్లో అవైలబుల్ ఉందన్నమాట. దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ని అయితే మనము ఈ వీడియోలో అయితే చూద్దాం అనమాట. చూసే ముందు మీరు మన ఛానల్కి ఫస్ట్ విజిట్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని తరచూ ఫాలో అవుతూ ఉండండి. ఇక్కడ చూద్దాము. ఇక్కడ మనము లాస్ట్ 2 డేస్ బ్యాక్ అయితే ఒక సర్వీస్కి అయితే వెళ్ళామన్నమాట. సర్వీస్ నథింగ్ బట్ అక్కడ cpplus అయితే ఉంది. ఆ cpplus ని వాళ్ళు అప్గ్రేడ్ వెర్షన్ అంటే 2.4 మెగాపిక్సెల్ కెమెరాస్ అయితే ఉన్నాయన్నమాట. దానికి సంబంధించినటువంటి ఆ కెమెరాస్ని వాళ్ళే పెట్టుకొని ఒక కెమెరాని అంటే మోషన్ డిటెక్షన్ వచ్చేలాగా అడ్వాన్స్డ్ వెర్షన్లో హిక్విజన్ అయితే వాళ్ళు పర్చేజ్ చేయడం జరిగింది అనమాట మన దగ్గర. దాన్ని అయితే ఇన్స్టాల్ చేసి రావడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి వీడియో కూడా అయితే మనము తీయడం జరిగింది. అది కూడా మీకు ఈ వీడియో ఎండ్లో అయితే మీకు కనెక్ట్ చేస్తాను, అది కూడా మీరు ఒకసారి చూడొచ్చు అనమాట. సో ఇప్పుడు ఈరోజు విషయానికి వచ్చామంటే మన దగ్గర ఒక చెప్పాము కదండి, cpplus ఒక 4 రూట్స్ dvr అంటే 4 ఛానల్ అంటే ఒక కెమెరా 2 కెమెరాలు కాదు, 4 కెమెరాలు బిగించుకోవడానికి ఒక మంచి cpplus single scratch కూడా లేదనమాట. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, వెరీ అసలు చాలా ఇదిగా ఉందన్నమాట. దీనికి సంబంధించి ఏమేమి ఉన్నాయి డీటెయిల్స్ అయితే మనం ఒకసారి ఇక్కడ చూద్దాము. ఇక్కడ వచ్చే అనమాట 4 ఛానల్కి సంబంధించినటువంటి dvr 1, 2, 3, 4 అంటే మీరు 4 కెమెరాలను అయితే మీరు అట్ ఏ టైం కనెక్ట్ చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. అదేవిధంగా అవుట్పుట్ చూడడానికి HDMI ఇచ్చారు. అదేవిధంగా AVG port అయితే ఇవ్వడం జరిగింది అనమాట. సో మీకు 2 డిస్ప్లే పోర్ట్లకు సపోర్ట్ చేస్తుంది. సో ఇక్కడ చూసుకోవచ్చు. అదేవిధంగా USB అంటే మౌస్ కీబోర్డ్ ఆపరేట్ చేసుకోవడానికి 2 పిన్స్ అయితే ఇచ్చారు. మ్యాక్సిమం మనం కీబోర్డ్ ఎక్కడ యూజ్ చేయము, మౌస్ యూజ్ చేస్తాం కాబట్టి మౌస్ సంబంధించినటువంటి పిన్స్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ పవర్ అడాప్టర్ అనమాట, పవర్ అడాప్టర్ చేసుకోవచ్చు. ఇది వచ్చింది ఏమంటే గ్రౌండ్ ఎర్త్, ఇక్కడ మీరు చూసుకోవచ్చు గ్రౌండ్ ఎర్త్ ఇవ్వడం జరిగింది. సో ఇక ఫైనల్గా ఇక్కడికి వచ్చామంటే ఈథర్నెట్ కేబుల్ అంటే మీకు ఆన్లైన్లో అంటే మీరు ఎక్కడున్నా కానివ్వండి మీ సీసీ కెమెరా సర్వేలెన్స్ చూసుకోవాలి అంటే మీరు ఆ ఈథర్నెట్ కనెక్ట్ చేయడం ద్వారా మీకు ఇదైతే మీ అవుట్పుట్ని అయితే మీ మొబైల్లో చూసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. లేదా IP address ద్వారా మీరు ఎక్కడైనా మీ మొబైల్ ల్యాప్టాప్లో కూడా చూసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో ఇది dvr విషయానికి వస్తుంది. ఇక DVRలో దీంట్లో హార్డ్ డిస్క్ లేదండి. ఇక్కడ చూసుకోవచ్చు హార్డ్ డిస్క్ ఎంటీగా ఉంది మీకు.
సో ఇక్కడ హార్డ్ డిస్క్ ఇక్కడ పిన్స్ లేవు. సో హార్డ్ డిస్క్ అయితే లేదు. దీంట్లో 1 TB hard disk అయితే ఉంది. ఆ హార్డ్ డిస్క్ జస్ట్ వాళ్ళట్లే రీప్లేస్ చేసుకున్నారనమాట. సో ఈ dvr అయితే మనం పర్చేజ్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఫ్రంట్ విషయానికి వస్తే ఇక్కడ చూడండి, ఫ్రంట్ cpplus branding అయితే ఉందన్నమాట. సో ఇక ఫ్రంట్లో ఒక USB port ఇచ్చారు. సేమ్ అలారం సంబంధించినటువంటి పవర్కు USBకి సంబంధించినటువంటి ఇక్కడ మీకు ఆటోమేటిక్గా అయితే మీకు క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఇది వచ్చి మనటి అనమాట. లోపల కూడా నేను ఆల్రెడీ ఓపెన్ చేసి చూసాను, చాలా క్లియర్గా అయితే ఉందన్నమాట. సో ఇది ఇక దీంతో పాటు ఒరిజినల్ అడాప్టర్ చూడండి, ఒరిజినల్ ఎక్కడ వైర్లు కట్ అవ్వడం కానీ ఏమీ అట్లా ఏం లేదనమాట. సో మంచి అడాప్టర్ కూడా దాంట్లో వచ్చినటువంటి ఒరిజినల్ అడాప్టరే మన దగ్గరే ఉందన్నమాట. సో ఒరిజినల్ అడాప్టర్. ఇంకా కెమెరాల విషయానికి వస్తే వాళ్ళు కెమెరాలు అయితే 4 కెమెరాలు అయితే ఫిట్ చేసుకున్నారు. దాంట్లో 3 కెమెరాలు అవే పాత కెమెరాలే పెట్టేసి ఒక కెమెరా అడ్వాన్స్డ్ కెమెరా అయితే వాళ్ళు ఇన్స్టాల్ చేసుకోవడం జరిగింది అనమాట. సో దానికోసము ఈ మనకు ఒక కెమెరాని మాత్రమే మనకి ఇవ్వడం జరిగింది. సో ఇది కెమెరా అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు మీరు. దీనికి ఇది కేబుల్, పవర్ కేబుల్ ఒకటి, BNC pin ఒకటి అనమాట మనకు ఈ కెమెరా అయితే ఇవ్వడం జరిగింది అనమాట. సో ఇది కూడా మీకు క్లారిటీ అయితే బాగానే ఉంటుంది, ఏం చూడాల్సిన అవసరం అయితే లేదనమాట. సో ఇక దీని ప్రైస్ విషయానికి వస్తే ఏమంటే ఇది వచ్చింది మనం కొనింది వచ్చిందా టోటల్గా వచ్చిందా 3500 అనమాట. 3500 మీకు హార్డ్ డిస్క్ కావాలి. హార్డ్ డిస్క్ లేదు సార్ మేము చిన్నదిగా వేస్తాము అనేటిగా ఉంటే 3500 ఇచ్చాము కదా, దానికి ఒక 500 నేను 300 to 500 profit పెట్టి మీకు సేల్ చేస్తాను అనమాట. దానికి ఏమి దాచిపెట్టి ఇవ్వాల్సిన అవసరం లేదనమాట. ఆల్మోస్ట్ వాళ్ళకి 4000 రూపీస్కి అయితే నేను ఇచ్చేస్తాను. సో మీకు కావాలి అంటే దీంతో పాటు అడిషనల్గా మీరు కొనుక్కోవాల్సింది ఏమంటే మీకు ఎంత డిస్టెన్స్ కావాలో అంత డిస్టెన్స్ సంబంధించినటువంటి కేబుల్ అయితే కొనుక్కోవాలి. కేబుల్తో పాటు హార్డ్ డిస్క్ ఒకటి అయితే మీరు పర్చేజ్ చేసుకోవాలన్నమాట. సార్ లేదు మాకు తక్కువ క్యాపబుల్ అయినా పర్వాలేదు లైవ్ వచ్చేటట్లు ఉందంటే మన దగ్గర ఒక హార్డ్ డిస్క్ అయితే ఉంది, అది ఒక 80 GB అలా ఉందన్నమాట. Just simple single camera storage కోసం అయితే ఒక 8 GB hard disk అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఆ హార్డ్ డిస్క్ కావాలంటే కూడా మీకు దాంట్లో నేను అడిషనల్ ఛార్జెస్తో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో అంటే మీకు ఈ టోటల్ కిట్ ఇప్పుడు వచ్చిందా ఒక 4000 ప్లస్ అంటే 3500 ఒక 500 4000 మీకు ఒక హార్డ్ డిస్క్ అనుకోండి. హార్డ్ డిస్క్ ఏదో ఒక 500 ఆ లోపలే ఉంటుంది. సో ప్లస్ మీకు కేబుల్స్ కావాలి, ఎంత డిస్టెన్స్ కావాలి అంటే అంత డిస్టెన్స్కి సంబంధించినటువంటి మీ ఎన్ని మీటర్లు కావాలంటే అన్ని మీటర్లకు సంబంధించినటువంటి కేబుల్ని అయితే మీరు పర్చేజ్ చేసుకుంటే. సో ఇంకా ఇన్స్టాలేషన్ సంబంధించి ఇన్స్టాలేషన్ దగ్గర అయితే నేను అడిషనల్ ఛార్జెస్ ఏం తీసుకొని జస్ట్ లోకల్ అయితే ఇన్స్టాల్ చేసి ఇచ్చేస్తాను. లేదు లాంగ్ అయితే మాత్రము మీరే తీసుకెళ్ళి కూడా మీరు ఫిట్ చేసుకోవచ్చు అనమాట. సెటప్ అయితే ఉంటుంది. సెటప్ ఎక్కడన్నా మీరు టెక్నీషియన్ దగ్గరికి టెక్నీషియన్ పిలుచుకున్నారంటే వాళ్ళు వచ్చి మీకు అక్కడ ఫిట్టింగ్ చేసేసి కూడా ఛాన్సెస్ అయితే ఉంటుందన్నమాట. సో ఇది అండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఉపయోగపడినట్లయితే కింద డిస్క్రిప్షన్లో అయితే మీకు మొబైల్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆ నెంబర్ని కాంటాక్ట్ అయితే మీకు ఇదైతే మీకు బై చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది అనమాట. సో ఇది అండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తరచూ ఫాలో అవుతూ ఉండండి మరిన్ని ఆఫర్లు అప్డేట్స్ కోసం. అలాగే cctv కెమెరాలకు సంబంధించినటువంటి మీకు ఏ మెటీరియల్ కావాలన్నా బిఎన్సి పిన్నులు కానివ్వండి, పవర్ పిన్నులు కానివ్వండి, ల్యాండ్ కేబుల్స్ కానివ్వండి, RJ45 cable pins అంటారు చూడండి అవి కానివ్వండి, మీకు A to Z అయితే మన జీకే ఆన్లైన్ అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట. మీరు అక్కడ హ్యాపీగా వచ్చి పర్చేజ్ చేసుకోవచ్చు. సో ఇది అండి ఇవాళ video. Thank you for watching.